ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు మరియు మీ కుటుంబ సభ్యులు దేవుని ప్రేమను ధరించుకొని ఉండాలని మన ప్రభువు మీ పట్ల కోరుకొనుచున్నాడు. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. ఒకవేళ ఈ రాత్రి మీరు క్రీస్తు ప్రేమ మీలో ఉన్నట్లయితే ఈ రాత్రి మీరు అనేకులకు పరిమళ వాసనగా ఉండునట్లు దేవుడు అటువంటి కృపను మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ప్రజలకు సేవ చేయడంలోనూ మరి వారి పట్ల ప్రేమను చూపించడము దేవుని యొక్క కృపావరము మాత్రమే. కనికరము, దయా, వినయము మరియు సాత్వికము దానికి స్తంభాలు. యేసు క్రీస్తు ప్రభు తన ప్రేమను ఎలా ప్రజల పట్ల నిరూపించుకున్నాడు అని మనము గమనించినట్లయితే, ఆయన సమూహములను చూసి వారు కాపరులేని గొర్రెల వలె విసికి చెదిరియున్నందున వారి మీద కనికరపడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు మంచి గొర్రెల కాపరిగా ఉంటూ గొర్రెల కోసం తన ప్రాణాన్ని కూడా అర్పించాడు. ఇతరులను ఆశీర్వదించడము కొరకు మరియు వారికి ఉత్తమమైన దీవెనలు ఇచ్చుట కొరకు మనం ఇటువంటి ఉదాహరణను అనుసరించాలి. ప్రియులారా, ఈ రాత్రి మీరు ఇతరుల పట్ల సహనమును, దయ మరియు వినయపూర్వకమైన దైవిక ప్రేమను చూపించండి. వయసుతో సంబంధము లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో స్వచ్ఛమైన ప్రేమ కోసం పరితపిస్తారు. అలసిపోయిన ఏ ఆత్మనైనను సరే దేవుని ప్రేమ నిలబెట్టి ఉత్తేజపరుస్తుంది. బైబిల్ నందు కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను, ప్రియులనైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అన్న వచనములో పదే పదే మనకు తెలియజేసినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎన్నుకున్న ప్రజలు పవిత్రమైన మరియు ప్రేమగల వారుగాను పై చెప్పబడిన మంచి గుణాతిశయములను కలిగి ఉంటారు. ఈ రాత్రి మీరు ఇతరులకు ప్రేమ మరియు దీర్ఘశాంతము చూపించగల మార్గాలను తెలుసుకోవడానికి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్న వచనము ప్రకారము మీరు తలంచే చెప్పే మాటలు చేసే పనులలో యేసు క్రీస్తు ప్రభువును పోలి నడుచుకొనండి. ఇది దేవుని ఎదుట మధురమైన సువాసన వీచునట్లు చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరును మీ ఇంటి వారు రక్షకుడైన యేసు ప్రభువునకు మాదిరిగా జీవించాలని తలంచినట్లయితే మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘ శాంతమును ధరించుకున్నట్లయితే నిశ్చయముగా మీరు ఇతరులకు పరిమళ వాసన ఇచ్చినట్లుగా దేవుడు మిమ్మల్ని మార్చి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన పరలోకమందున్న మా ప్రియ ప్రేమగల పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి సురక్షితముగా కాపాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ ఆశీర్వాదకరమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకే స్తోత్రములు. అయ్యా, మహిమ ఘనతలతో యేసు ప్రక్కన కూర్చుండు భాగ్యమును మేము కూడా పొందాలని ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాం. దేవా, ఇంతవరకు మేము ప్రేమలేని జీవితమును జీవించినట్లయితే మమ్మల్ని క్షమించి ఇతరులకు పరిమళ వాసనగా ఉండునట్లు మమ్మల్ని మార్చుము. ప్రభువా, మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొని నీకు మాదిరిగా జీవించినట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, మేము నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రేమను కలిగి జీవించినట్లుగా మాకటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఎంతోమంది స్త్రీలు పురుషులు నా తండ్రి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు నాయన. ఆ బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైన పని లేక, ఉండడానికి స్థలములు లేక నా తండ్రి ఏజెంట్ల ద్వారా మోసపోయి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. కావలసిన సహాయము దయచేయండి, కావలసిన పనిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానము లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల మధ్య శాంతి సమాధానమును దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.